ఫ్యాషన్ టెక్నాలజీపై అవగాహన కల్పించి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యా సంవత్సరంలో ట్రైనింగ్ ఇచ్చి ఉపాధి కల్పిస్తామని National Institute of Fashion Technology అధ్యాపకులు tirupati ప్రెస్ క్లబ్లో మీడియా ముందు తెలిపారు.
సార్, ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే హైదరాబాద్ ఏంటంటే అది సిటీ కాబట్టి సార్, ఆ, మన క్యాంపస్ కూడా ఏంటంటే హైటెక్ సిటీలో సైబర్ టవర్స్ ఆపోజిట్ లో ఉండడం వల్ల ఏంటంటే అక్కడ ఉన్న చాలా మందికి తెలుసు సార్ నిఫ్ట్ గురించి.
ఒకసారి ఫోటో పెట్టినా లేదు లేదు లేదు, అది పెట్టిన చిన్న
మనకి హైదరాబాద్ లో ఉన్న లోకల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అప్లై చేస్తున్నారు.
లేదు, మొత్తం వైజాగ్ నేను చెప్పింది. ఒకవేళ షార్ట్ ఏదైనా ఉంటే ఒకటి రెండు వేసుకోండి.
ఇప్పుడు మనకి ఇదివరకు చెప్పినట్టుగా నేషనల్ వైడ్ ఎగ్జామ్ ఉంది. ఎగ్జామ్ లో క్వాలిఫై అవుతారు.
లేదు, వైజాగ్
అంటే జనరల్ గానే ఉంటుంది, అంటే జనరల్ ఇంగ్లీష్ కానివ్వండి, క్వాంటిటేటివ్ రీజనింగ్ దాని గురించి ఉంటుంది.
ఒకసారి ఫోటో పెట్టండి, ఒకసారి చూసేస్తాను, మాట్లాడతాను.
తర్వాత సిచ్యువేషన్ టెస్ట్ అని ఒకటి ఉంటుంది.
ఏదైనా షార్ట్ మీటర్ ఒకటి రెండు దొరికితే
ఇది మెయిన్ గా స్కిల్ ఓరియంటెడ్ కాబట్టి పిల్లలకి ఏంటంటే వాళ్ళ డ్రాయింగ్ స్కిల్స్ ఎలా ఉన్నాయనేది సిచ్యువేషన్ టెస్ట్ అయిన తర్వాత వాళ్ళకి సీట్ అలాట్మెంట్ అనేది ఉంది.
నేను మాట్లాడతాను.
హైదరాబాద్ లో ఏంటంటే అవేర్నెస్ అనేది ఉంది సార్ అక్కడ ఉన్న లోకలైట్స్ కి.
హలో,
మెయిన్ ఏంటంటే మనకి అదర్ దాన్ that ఏంటంటే మిగతా రీజియన్స్ ఉన్న వాళ్ళకి ఏంటంటే అవేర్నెస్ కొద్దిగా తక్కువ సార్.
ఏముంది ఏం లేదు.
సార్, నా నేమ్ వచ్చేసి B Venkatesh, B Venkatesh, doctor B Venkatesh.
ఇంకోటి Ramesh అన్న Vizag పనులు Vizag కానీ
Sir name వచ్చి Naresh B sir, professor Naresh.
అన్న లేవాడా ఇంటికి ఒక ఉంటే వేసుకొచ్చాను.
నా అంటే నేను టీచ్ చేసే కోర్స్ ఏంటంటే ఫ్యాషన్ కమ్యూనికేషన్, సార్ చేసేది
ఓకేనా?
అంటే ఒక- అందులో ఫ్యాకల్టీ సార్.
ఉంటే తీసుకొచ్చాను.
మీ డెసిగ్నేషన్ సార్ వెంకటేష్ గారు?
ఏమో sir, self assistant professor.
designation?
We both are assistant professors.
Okay.
Self employment opportunities చాలా ఉంటాయి సార్. ఎందుకంటే వాళ్ళు మొత్తం స్కిల్ నేర్చుకుంటారు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే సార్, కొత్త ఒక బ్రాండ్ తో ఏంటంటే వాళ్ళు క్రియేట్ చేస్తారు, ఒక లేబుల్ క్రియేట్ చేస్తారు. ఇప్పుడు ఆ లేబుల్ తో వాళ్ళు క్రియేట్ చేసినప్పుడు ఏంటంటే వాళ్ళు దాన్ని ఎట్లా తీసుకెళ్ళాలి ముందుకనేది వాళ్ళకి అన్ని ఆ ఛానల్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు they can easily survive sir the industry.